Welcome to Bhushan sir classes. ఈరోజు మనం ఈ వీడియోలో గ్రూప్ వన్ హైకోర్టు తీర్పు, దాని యొక్క పరిణామాల గురించి మనం చర్చించబోతున్నాం. ఇక్కడ గమనిస్తే వేసవి సెలవుల అనంతరం జూన్ పదకొండవ తేదీన గ్రూప్ వన్కు సంబంధించిన హైకోర్టు తీర్పు అనేది వాయిదా పడడం జరిగింది. ఎప్పటికీ జూన్ ముప్పై నాటికి వాయిదా పడడం జరిగింది. జూన్ ముప్పై తారీఖున మనకు క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. సో మరి ఇలాంటి క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ అభ్యర్థులు లేవనెత్తిన ప్రశ్నలు సామాన్యునికి సైతం అర్థమవుతున్నాయి. సంథింగ్ సంథింగ్ అని. సరే, ఏం జరిగిందా జరగలేదని మనం చెప్పలేం, అది న్యాయ న్యాయస్థానం నిర్ణయిస్తుంది. దాని యొక్క తీర్పు ద్వారా మనకు సారాంశం అర్థమవుతుంది. కానీ సామాన్యునికి సైతం ఆ ప్రశ్న వినగానే ఏదో జరుగుతుంది అనేది అర్థమవుతుంది. ఉదాహరణకి గమనించండి. సో ఈ హాల్ టికెట్ జనరేషన్ అనేది ఒక క్రైటీరియా, అది ఏదైనా తీసుకోవచ్చు. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తీసుకోవచ్చు, ఫాదర్ నేమ్ తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. ఒక క్రైటీరియా ప్రకారమే వస్తుంది. అంటే అందులో జెన్ ఉమెన్ రావచ్చు, మెన్ ఉమెన్ రావచ్చు, ఉమెన్స్ వరుసగా రావచ్చు. కానీ అందులో ఉమెన్స్ని ఏ విధంగా వేరు చేశారు, వేరు చేసినప్పుడు వాళ్ళ మధ్యలో ఉన్న బాయ్స్ని మీరు ఎక్కడ ఎక్కడ అలాట్ చేశారు, ఏ విధంగా అలాట్ చేశారు అంటే సంథింగ్ ఇక్కడ జరిగినట్టే. సో ఇలాంటి చాలా ప్రశ్నలు, దాదాపుగా ఇరవైకి పైగా ప్రశ్నలు గమనిస్తే అన్నీ జెన్యునిటీగానే కనబడుతున్నాయి. సో వీటిని కోర్టు పరిగణలోకి తీసుకొని జరిగింది అనుకుంటే మనం ఎలాంటి పరిణామాలు ఉండవచ్చు, సో తీర్పు ఏ విధంగా ఉండవచ్చు గమనిస్తే, మెజారిటీ విశ్లేషకులు మరియు న్యాయవాదుల ప్రకారం కనుక గమనిస్తే సో నోటిఫికేషన్ రద్దు కావడానికి అవకాశం ఉన్నట్టుగా సమాచారం. సో ఒకవేళ కావచ్చు, కాకపోవచ్చు కూడా. సో అయితే ఏంటి పరిస్థితి? సో అయితే మనకు రీ ఎగ్జామ్ పెట్టమనవచ్చు. కోర్టు కనుక అభ్యర్థులు లేవనెత్తిన ప్రశ్నలో జెన్యునిటీ ఉంది, కరెక్టే అని భావిస్తే అప్పుడు నోటిఫికేషన్ రద్దు వైపు వెళ్ళవచ్చు నిర్ణయం. లేదు రెండో నిర్ణయానికి కూడా వెళ్ళవచ్చు. టీజీపీఎస్సికి అనుకూలమైన నిర్ణయం, మీరు పోస్టులను ఫిలప్ చేసుకోండి, మీ ప్రాసెస్ కొనసాగించండి, స్టేను మేము ఎత్తివేస్తున్నాం, మీ ప్రాసెస్ మీరు కొనసాగించండి అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అందుకే చూడండి, నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నాను అంటే, ఇటీవల గ్రూప్ త్రీకి సంబంధించిన వెరిఫికేషన్ డేట్స్ ఇచ్చారు, మళ్ళీ సడన్గా వాటిని ఆపడం జరిగింది. అంటే ఇప్పుడు ప్రభుత్వం దగ్గర రెండు రకాల ఆలోచనలు కనబడుతున్నాయి. అంటే టీజీపీఎస్సీ దగ్గర రెండు వాదనలు మనకు స్పష్టంగా కనబడుతున్నాయి. ఒకవేళ గ్రూప్ వన్ రివర్స్ వాళ్లకు ఆపోజిట్గా వచ్చి రద్దే అంటే మరి గ్రూప్ టూ గ్రూప్ త్రీ పరిస్థితి, దీన్నైనా కొనసాగించాలి. వాళ్ళు డిసైడ్ అయ్యారు. ఫస్ట్ ఏమనుకున్నారు, గ్రూప్ వన్ తర్వాత గ్రూప్ టూ, ఆ తర్వాత గ్రూప్ త్రీ, ఒక ఆరో ఒక క్రమంలో ఒక ఆర్డర్లో ఫుల్ఫిల్ చేయడం ద్వారా మరికొంతమందికి అవకాశం వస్తుంది. ఇది మంచి అవకాశం, మంచి ఒపీనియన్, మంచి నిర్ణయం. కానీ ఇక్కడ గ్రూప్ వన్ అనేది తీర్పు ఉంటుంది. మరి ఆ తీర్పు ఏ విధంగా వెళ్ళవచ్చు అంటే, ఒకవేళ రద్దయితే రీ ఎగ్జామ్ వైపు వెళ్తుంది, అభ్యర్థులకు ఫేవర్ వస్తుంది, టీజీపీఎస్సీ నెక్స్ట్ స్టెప్కి వెళ్తుంది. ఎక్కడికి వెళ్తుంది అంటే డివిజన్కు పెంచే అవకాశం ఉంటుంది.
అభ్యర్థులకు ఫేవర్ వచ్చినా TGPSC వెళ్తుంది, టీజీపీఎస్సీకి ఫేవర్ వచ్చినా అభ్యర్థులు డివిజన్ బెంచ్కి వెళ్ళడం, ఇది మాత్రం ఖచ్చితం. అక్కడ కూడా ఇలాంటి తీర్పు వస్తే అభ్యర్థులకు ఫేవర్ వస్తే TGPSC సుప్రీంకోర్టుకు వెళ్ళవచ్చు, లేదు రీ ఎగ్జామ్కు సిద్ధం కావచ్చు. క్లియర్గా సుప్రీంకోర్టు వరకు అయితే వెళ్తుంది ఈ గ్రూప్ వన్ అనే అంశం. సో ఇక్కడ కనుక టీజీపీఎస్సీకి ఫేవర్ వస్తే ఆ పోస్టులను ఫిలప్ చేస్తుంది, అభ్యర్థులు ఖచ్చితంగా డివిజన్ బెంచ్, ఆ తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్తారు. సో ఎందుకంటే ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే ఆల్రెడీ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ మీద వచ్చిన కేసులను కనుక గమనిస్తే వాటి యొక్క తీర్పులను గమనించండి. సింగిల్ బెంచ్ ఏ విధంగా ఇచ్చిందో డివిజన్ బెంచ్ కూడా అదే తీర్పును తీసుకుంది. సో కాబట్టి ఈ రెండు పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది. అంటే ఖచ్చితంగా గ్రూప్ వన్ అనేది సుప్రీంకోర్టు మెట్లు ఎక్కడం ఖాయం, ఇది క్లియర్. సో ఆ నేపథ్యంలో ఏమవుతుంది, ఇది డిలే అవుతుంది. దానికోసం గ్రూప్ టూ గ్రూప్ త్రీని ఆపడానికి సిద్ధంగా లేదు ప్రభుత్వం. ఎందుకంటే రానున్న ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని, నిరుద్యోగుల్లో ఏర్పడుతున్న అసంతృప్తిని దృష్టిలో పెట్టుకొని ఫిలప్ చేయడం ద్వారా ప్రభుత్వానికి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. అసలు ఎన్ని పోస్టులతో ఇవ్వడానికి, ఎన్ని పోస్టులతో ఇవ్వవచ్చు. సో ఇది ప్రాసెస్ కంప్లీట్ అయిపోతే ఇక మొత్తం ప్రాసెస్ ఏముంటుంది, సో ఈ ప్రాసెస్ ఏముంటుంది అంటే నోటిఫికేషన్ ఇవ్వడానికి రెడీగా ఉంటుంది. ఇక్కడ అసలైన ట్విస్ట్ ఉంది చూడండి, ఏంటంటే టీజీపీఎస్సికి సంబంధించి అది సిలబస్ మార్పుకు సంబంధించి, TGPSC నిర్వహణకు సంబంధించి, పరీక్షల నిర్వహణకు సంబంధించి ఇలాంటి కొన్ని అంశాలకు సంబంధించి నాలుగు కమిటీలను వేయడం జరిగింది. మరి ఆ కమిటీల యొక్క నివేదిక వచ్చినట్టుగా ఇప్పటికీ సమాచారం లేదు. ఆ సమాచారం రావాలి, వస్తేనే సిలబస్లో మార్పులు జరగాలి. అంతగా జరగవు, జరిగితే దాదాపుగా పది టు పదిహేను శాతం, పదే మ్యాక్సిమం పది శాతమే జరుగుతుంది. సింపుల్గా ఏం లేదు. ఎస్ఎన్టీ అంశానికి మరింత ప్రాధాన్యత ఇస్తారు, ఎన్విరాన్మెంట్ అంశానికి మరింత ప్రాధాన్యత ఇస్తారు. దీంతో పాటుగా కాంగ్రెస్ పథకాలకు సంబంధించి, కాంగ్రెస్ విధానాలకు సంబంధించి, భూభారతి చట్టానికి సంబంధించి అక్కడ అంశాలను చేర్చే అవకాశం ఉంటుంది, అంతే. సో క్లియర్గా మీరు వాటి ప్రిపేర్ అయినా సరిపోతుంది. ఏదో మార్పులని ఏదో భ్రమలో ఉండకండి. ఆ సిలబస్ ఆ విధంగానే ఉంటుంది. కొన్ని అంశాలు తగ్గించబడి కొన్ని అంశాలు కొత్తగా చేర్చబడతాయి. క్లియర్గా గుర్తుపెట్టుకోండి. కాబట్టి అక్కడ అది కూడా రావాలి, వచ్చినప్పుడు వాళ్ళకు క్లారిటీ ఏర్పడుతుంది టీజీపీఎస్సికి. సో ఇక్కడ విషయాన్ని గమనించండి. సో ఇలా మనకు పరిణామాలు ఉన్నాయి, అదే తీర్పు ఉండడానికి అవకాశం ఉంటుంది. సో ఒకవేళ అభ్యర్థులకు ఫేవర్గా వస్తే అభ్యర్థులు ఏం చేయాలి, ఇక్కడ కండిషన్, ఇక్కడ అసలు ట్విస్ట్ చూడండి. సో ఎగ్జామే రద్దు చేయండి, మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టండి అన్నప్పుడు ఏం చేయాలి? ఆ తీర్పు కోసం మీరు చూడకుండా మీరు ఇప్పటి నుండే ప్రిపరేషన్ ప్రారంభించండి. ప్రిలిమ్స్ కమ్ మెయిన్స్ వ్యూలోనే ప్రారంభించండి. వస్తే మీరు మెయిన్స్ మంచిగా రాయగలుగుతారు, రాకుంటే నెక్స్ట్ వచ్చే గ్రూప్ వన్ ఎగ్జామ్కి మీరు రెడీగా సిద్ధంగా ఉండడం జరుగుతుంది. కానీ మీ ప్రిపరేషన్ ఆపవద్దు. అది కొత్తగా ప్రిపేర్ అయిన వాళ్ళు కానీ, ఆల్రెడీ గ్రూప్ వన్ మొన్న రాసిన వాళ్ళు కానీ, కొన్ని అనివార్య కారణాల వల్ల రాయని వాళ్ళు కానీ మీ ప్రిపరేషన్ ఎక్కడా ఆపవద్దు. ఇక్కడ ఒక విషయం, మరి ప్రిపరేషన్ ప్రారంభించడానికి కోచింగ్ సెంటర్కి రావాలా అంటే నా దృష్టిలో కోచింగ్ అవసరం లేదు. ఎందుకంటే ఇటీవల యూపీఎస్సీలో సంబంధిస్తే చాలామంది వితౌట్ కోచింగ్తోనే గూగుల్ ద్వారా కానీ, యూట్యూబ్ ద్వారా కానీ నేర్చుకున్నట్టుగా మనకు కనబడుతుంది. కాబట్టి ఇప్పటి పరిస్థితుల్లో మీరు ప్రత్యేకంగా హైదరాబాద్కి వచ్చి కోచింగ్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇంటికాడనే ఉండి మీకు మినిమం అవగాహన ఉంది. మీరు ఒకసారి మెయిన్స్ రాశారు, ఒకసారి ప్రిలిమ్స్ రాశారు, వివిధ రకాల ఎగ్జామ్స్ రాశారు. కాబట్టి సిలబస్ మీద ఒక క్లారిటీ ఉంటుంది. ఎక్కడ మీరు డ్రాబ్యాక్ ఉన్నారో గుర్తించండి. ఫస్ట్ పాయింట్ ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే ఎక్కడ మీరు డ్రాబ్యాక్ ఉన్నారో గుర్తించండి. గుర్తించి వాటికి సంబంధించి ఏదైనా యాప్లలో కానీ ఏదైనా క్లాస్ యూట్యూబ్లలో కానీ క్లాసెస్ ఉంటే వాటి నోట్స్ రెడీ చేసుకొని పెట్టుకోండి. సో ఏ విధంగా ఉండాలి అంటే ఆ సిలబస్కు సంబంధించిన పీడిఎఫ్స్ మీకు అవైలబిలిటీలో ఉండాలి, వాటికి సంబంధించిన వీడియోలు అవైలబిలిటీలో ఉండాలి, వాటికి సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్లు అవైలబిలిటీలో ఉండాలి, వాటికి సంబంధించిన టార్గెట్ క్వశ్చన్స్ అవైలబిలిటీలో ఉండాలి, వాటికి సంబంధించిన టీజీపీఎస్సీ మోడల్ ఆఫ్ క్వశ్చన్స్ అవైలబిలిటీలో ఉండాలి. వీటిని చూసుకోండి. అప్పుడు ఏదైనా యాప్ తీసుకోండి. సో క్లియర్గా మనకు గ్రూప్ వన్ హైకోర్టు తీర్పు వల్ల ఇలాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు మీ ప్రిపరేషన్ ఆపకండి, కంటిన్యూస్గానే ఉండండి. ఎందుకంటే లాంగ్ ప్రిపరేషన్ అనేది గ్రూప్ వన్ లాంటి అత్యున్నత స్థాయి ఎగ్జామ్లో విజయం సాధించడానికి ఏకైక మార్గం. సో చివరిగా చిన్న announcement, Bhushan sir classes app నందు మనకి గ్రూప్ వన్కు సంబంధించిన ప్రత్యేకమైన modules, prelims modules, mains modules, complete group one modules అనేవి మనకు రూపొందించబడడం రూపొందించబడి ఉన్నాయి. అందులో తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన prelims module, mains module, Telangana చరిత్ర హిస్టరీ, ఇండియన్ హిస్టరీకి సంబంధించిన ప్రిలిమ్స్ మాడ్యూల్, మెయిన్స్ మాడ్యూల్, సోషియాలజీకి సంబంధించిన మెయిన్స్ మాడ్యూల్ అనేది ఉండడం జరిగింది. సో దీని యొక్క ప్రత్యేకత ఏంటి గమనిస్తే ప్రతి టాపిక్ పీడిఎఫ్స్ అనేవి క్లియర్గా స్వతహాగా నేను రాసిన పీడిఎఫ్ఏ, నేను స్వతహాగా టైప్ చేసిన పీడిఎఫ్ఏ మీకు అవైలబిలిటీలో ఉంటుంది. దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. రెండోది, ప్రీవియస్ ప్రశ్నలు ఉంటాయి, వాటి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. టార్గెటెడ్ ప్రశ్నలు ఉంటాయి, వాటి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. మోడల్ టెస్టులు కింద ఇవ్వబడతాయి. సో ఇదంతా మనకి వన్ ఇయర్ వ్యాలిడిటీతో అతి తక్కువ ప్రైస్తో మీకు ఇవ్వబడడం జరుగుతుంది. ఒక్కసారి భూషణ్ సార్ క్లాసెస్ యాప్లోకి వెళ్ళి చూడండి. ఇక్కడ మరో విషయం, గ్రూప్ వన్ కంప్లీట్ కొత్తగా ప్రిపేర్ అయ్యే వ్యక్తులు, నేను ఖచ్చితంగా ఈసారి గ్రూప్ వన్ కొట్టాలి అనుకునే వ్యక్తులకు సంబంధించి టార్గెట్ గ్రూప్ వన్ పేరుతో ప్రత్యేకమైన కోర్స్ అనేది డిజైన్ చేయడం జరిగింది. చాలా తక్కువ ప్రైస్తో ఇన్స్టాల్మెంట్ బేస్డ్గా, అది టెన్ థౌజండ్ రూపీస్కే ఇన్స్టాల్మెంట్ బేస్డ్గా ప్రిలిమ్స్ కమ్ మెయిన్స్ టోటల్ ఒక ఎగ్జామ్ అయిపోయే వరకు ఆ వ్యాలిడిటీ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. అందులో ప్రతి టాపిక్ పీడిఎఫ్స్ ఉంటాయి, వీడియోస్ ఉంటాయి, మోడల్ క్వశ్చన్స్ ఉంటాయి, ప్రీవియస్ క్వశ్చన్స్ ఉంటాయి, టార్గెట్ క్వశ్చన్స్ ఉంటాయి. అదేవిధంగా మోడల్ క్వశ్చన్స్ పేపర్ అనేవి మీకు అందుబాటులోకి ఎప్పటికప్పుడు వస్తాయి.